ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా వెంటనే శివయ్యని తాకుబిడ్డ. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఊహించిన శుభవార్తను వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితం ఒక ప్రకాశవంతమైన వెలుగులోకి రాబోతుందమ్మా. నేను నీకు అతిపెద్ద విజయాన్ని పరిచయం చేస్తాను. అర్థం కాలేదు బాబాని అనుకుంటున్నావమ్మా? నేను చెప్పేది 2 నిమిషాలు విను తల్లి. నువ్వు నవ్వుతూ కొన్ని విషయాలు దాటివేయాలి అని నిన్ను హేళన చేసిన వారు నిన్ను గాయపరిచినా సరే, ఎలాంటి విషయమైనా సరే నువ్వు నవ్వుతూ చూసి చూడనట్లు వెళ్ళిపోమ్మా. అటువంటప్పుడే నీ మనసు అనేది మనోపక్వం చెందుతుంది తల్లి. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే శివయ్యను తాకావో, నువ్వు వెతుకుతున్నది, నువ్వు ఎప్పుడైతే దొరకకుండా ఏదైతే అల్లాడిపోతున్నావో అవన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా. ఎలాంటి ఆలోచన కూడా మనసులో పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా అంతే మంచి జరుగుతుందనే నమ్మకంతో ఉండు తల్లి. కావాలన్నా సరే నా బాబా ఉన్నారు కదా, నాకు ఇస్తారని ధైర్యంగా ఉండు. ఇతరులు నవ్వుకుంటారని, హేళన చేస్తున్నారని ఏవేవో వ్యతిరేకమైన ఆలోచనలు ఆలోచించవద్దు బిడ్డ. ఎవరు ఎన్ని ఆలోచించినా సరే ఏమీ జరగదు. నీ జీవితానికి అంతా మంచి జరిగేలా ఉండాలి. నువ్వు పడ్డ కష్టమంతా కూడా అవమానంగా భరించద్దమ్మా. అంతా కూడా సర్దుకుపోతాయని నమ్మకంతో ఉండు. నీకు జీవితంలో ఏర్పడే గెలుపు కూడా అంతే గొప్పగా ఉంటుందమ్మా. ఎటువంటి కష్టాన్నైనా తట్టుకోగలిగితే తర్వాత వచ్చే గెలుపు నీ జీవితానికి ఆనందాన్ని ఇస్తుంది. కష్టం తెలియకుండా నా బిడ్డని పెంచాలి అనుకోవడం తప్పు కాదు. కానీ నువ్వు పడే కష్టం, నీ కష్టం ఉన్న ఓపిక, నీలో ఉన్న నమ్మకం గురించి నీ బిడ్డలకి తెలియజే తల్లి. నీ గౌరవం విలువ వాళ్ళకి తెలిసొస్తుంది. నీ నిజాయితీ మాత్రమే చూపించు. అలాగే వాళ్ళని పెంచు తల్లి. ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా సరే నువ్వు మాత్రం నీ నిజాయితీని నమ్మి నిజాయితీగానే ఉండు. అభిమానం, నిజాయితీ, నీ ప్రేమ, నీ మంచి గుణం అన్నీ నాకు తెలుసు బిడ్డ.
అందుకే ఈ విషయాలన్నీ కూడా నేను నీకు చెప్తున్నాను. మంచి విషయం కోసం ధైర్యంగా ముందడుగు వెయ్యు. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా ఉండు బిడ్డా. న్యాయం గెలిచేలా చూసుకో. మనుషులు అందరి బాధలకి కారణం ఏమిటో తెలుసా తల్లి? నీకంటే ఇతరులు బాగున్నారనే భావన అస్సలు రానివ్వద్దమ్మా. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళకే ఉంటుంది. ఎవరు ఎలా అయినా సరే ఉండని, నీకు నువ్వుగా ఉండమ్మా. నువ్వు కోరింది నీకు దక్కేలా నీ సాయి తండ్రి నీకు సహాయం చేస్తాను. అంతేగాని ఇతరులతో మాత్రం పోటీ పడవద్దు. ఇతరులతో అస్సలు పోల్చవద్దమ్మా. అది నీ జీవితానికి పెద్ద దెబ్బ తీస్తుంది. నీ ఆలోచనలు కంట్రోల్లో ఉంచుకో. నీ ఆలోచనలు గొప్పగా ఉంచుకోమ్మా. నువ్వు ఇతరులకి ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు కానీ ఇతరుల బాధకు మాత్రం నువ్వు ఎప్పుడు కూడా కారణం కావద్దు. నువ్వు ఆనందంగా ఉండే ప్రతి విషయం కూడా నీదే అవుతుంది తల్లి. నువ్వు ఎదురు చూసే విషయం అతి పెద్దగా, అది ఎంత పెద్దదైనా సరే జరిగి తీరుతుంది. ఎప్పుడు కూడా ఏది ఆగదు. నువ్వు జీవించిన జీవితం ఎవ్వరికీ ఉండదు కాబట్టి ఆనందంగా ఉండు బిడ్డా. నువ్వు మంచిదానివి కాబట్టి మంచిగా ఆలోచిస్తే నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. నీ నిజాయితీగా ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉండు. అది నీకు మంచి జీవితాన్ని ఇస్తుందమ్మా. అలాగే ఎంతగా సంపాదించాలని ఆలోచించినా నీ ఆరోగ్యాన్ని కోల్పోవద్దు. నీ ఆరోగ్యమే నీకు మహాబలం కదా. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదమ్మా ఏదైనా సరే సాధించగలవు. అవును కదా బిడ్డ? ఆనందంగా ఉండు. డబ్బు నగలు మాత్రమే జీవితానికి ప్రశాంతతనివ్వవు. ప్రశాంతత అనేది సంతోషంలో ఉంటుందమ్మా. ఆ సంతోషాన్ని తప్పకుండా నీ జీవితానికి నీ సాయి తండ్రి నేను అందిస్తాను బిడ్డ. దుఃఖం, సంతోషం ఇవి ఎవ్వరికీ కూడా శాశ్వతం కాదు. తియ్యటి జీవితం అనుభవించాలంటే ఈ కష్టాలన్నీ కూడా దాటవలసిందే కదా. ఇప్పుడు కష్టంగా ఉన్న తర్వాత సుఖం వస్తుందని తప్పకుండా అనుకో బిడ్డ. అంతా మంచి తలుచుకుంటూ ఉంటే మంచి చేస్తూ ఉంటూ ధైర్యంగా ఉండమ్మా. ఒక విత్తనం వేస్తేనే కదమ్మా అది పువ్వులు, కాయలు, పండ్లనిస్తుంది. అలాగే మంచి అనే ఒక విత్తనం దానికి ఫలితం కూడా తప్పకుండా నీ చేయికి అందుతుందమ్మా. తలుచుకున్న వెంటనే ఎప్పుడు కూడా గెలుపు రాదు బిడ్డ. దానికి తగ్గ ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కలిస్తేనే గెలుపు. కాబట్టి నీకున్న ప్రయత్నం ఎప్పుడు కూడా ఆపవద్దు. కృషి చేస్తూనే ఉండు. ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకో తల్లి. నీకైన విజయం తప్పకుండా లభిస్తుంది. ఒకసారి ఓడావంటే ఆ ఓటమి ఎక్కడ తప్పు జరిగిందని సరిచేసుకుని గెలుపు వైపు అడుగులు వెయ్యమ్మా. తప్పకుండా నీకు గెలుపు అందుతుంది. బాగా ఆలోచించు తల్లి. బాబా తండ్రి నీకు ఏం చెప్తున్నాడో అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇక నీ జీవితంలో ఓటమి ఉండకూడదంటే ఈ విషయాలన్నీ కూడా నువ్వు పాటించవలసిందే తల్లి. కొన్ని విషయాలు జరిగితేనే అది గెలుపు అనుకోకు. జరగకపోయినా సరే అది నీ మంచికే అనుకోమ్మా. ఒక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉండవచ్చు. నీకు మంచేదో చెడేదనేది జీవితం తప్పకుండా నేర్పుతుంది. అది సందర్భాన్ని బట్టి, మనుషులు బట్టి నీకే అర్థమవుతుందమ్మా.
ఎవరితోనూ పోటీ అనేది వద్దు. చెప్పాను కదమ్మా, నీకు కావాల్సిందే సరైన సమయంలో నీకు తప్పకుండా అందుతుందని. నీ మనసు తేలిగ్గా ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా ఈ సాయి తండ్రి అంటే నీ సాయి తండ్రి మాటలు అర్థమవుతాయి. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా, నీకంతా మంచి జరుగుతుంది. రేపటి రోజున సంతోషం నీ జీవితంలోకి వస్తుందమ్మా. నువ్వు ఎప్పుడైతే శివయ్యను తాకావో శివుని ఆజ్ఞ లేనిది ఏది కూడా జరగదని తెలుసుకో తల్లి. నీకు మంచి చేయడం కోసమే నీ దారిలోకి నేనే వస్తున్నాను. నీకు నా వాక్కు ఇచ్చినట్లుగా నీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను బిడ్డ. నా బిడ్డ సంతోషమే ముఖ్యం. ఎప్పుడైతే నా పాదాల చెంతకు చేరావో అప్పటి నుంచి నా ఒడిలో ఉన్నావని గుర్తుంచుకో తల్లి. నీ దగ్గర ఉన్న వ్యతిరేకత అంతా కూడా కడిగేసి పరిశుద్ధమైన మనసుతో నేను ఉంచుతాను బిడ్డ. నా బిడ్డగా ఉన్న వారికి నేను అన్నింట్లో కూడా చెయ్యి అందించడానికి ముందుగానే ఉంటాను. అది నా బాధ్యత తల్లి. నీకు వచ్చిన ప్రతి సమస్యని కూడా ఒక భూతద్దంలో చూసి భయపడిపోతూ ఉన్నావు. అందువల్ల నీరు తేటగా కాకుండా మలినంగానే ఉన్నాయి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండు బిడ్డా. నేను చెప్పినప్పుడు ఆనందంగానే ఉంటున్నావు, కానీ నీ చుట్టూ ఉన్న సమస్యలు చూసి, నీ కష్టాలు చూసి, నీ కన్నీళ్లు చూసి భయపడిపోతున్నావమ్మా. అందుకే బిడ్డ, నీకు ఎప్పుడు కూడా నీకు ధైర్యంగా ఉంటానని పదే పదే చెప్తున్నాను. కాలం చాలా శక్తివంతమైనది, బలమైనదమ్మా. అన్నిటికీ కూడా బదులిస్తుంది. నీ కష్టం కనబడకుండా పోయేలా చేస్తుంది. ఈ కాలం ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం నాకు అర్థమవుతుంది బిడ్డ. నీకున్నటువంటి సమస్యలు, చిక్కుముడులు అన్నీ కూడా విడదీసే బాధ్యత నాది. నీ సమస్యకి పరిష్కారం చెప్పే బాధ్యత నాది బిడ్డ. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఏదైతే శుభవార్త వినాలి అనుకుంటున్నావో అంతకు 2 రెట్లు సంతోషాన్నిచ్చే శుభవార్త అయితే వింటావు బిడ్డ. ఇది నీ సాయి తండ్రి సత్యవాక్కు. కాబట్టి సంతోషంగా ధైర్యంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.